హాయ్ గాయ్స్, నేను మీ పండు. Welcome to our channel.
అనగనగా హరిశ్చంద్రపురమనే అందమైన గ్రామం. ఆ గ్రామం చుట్టూ పచ్చని పొలాలు విస్తరించున్నాయి. పొలాల మధ్య ప్రవహించే చిన్న వాగు మెరుస్తూ వయ్యారంగా పారుతుంది. పసుపు రంగులో మెరిసే పూలతోటలు, గాలిలో వ్యాపించిన మధురమైన వాసనలు, ఎక్కడ చూసినా పండగ వాతావరణమే. ఆకాశం నీలంగా, మబ్బులు బొమ్మల్లా తేరుతూ పక్షులు సంతోషంగా కీచులాడుతున్నాయి. దసరా పండగ సమీపిస్తోందని గ్రామంలో ప్రతి ఇంటా పనుల జోరెక్కువైంది. పిల్లలు కొత్త బట్టల కోసం ఎదురుచూస్తూ రంగులు చిమ్ముకుని ఆటలాడుతున్నారు. పెద్దలు అమ్మవారి కొలువుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పూలమాలలు కట్టడం, దీపాలు ఏర్పాటు చేయడం, మంచి మంచి ప్రసాదాలు తయారు చేయడం. గుడి ముందు భక్తులు ఏర్పడి జైమాత అని గట్టిగా అరుస్తున్నారు. ఆ వాతావరణంలో గ్రామం మొత్తం ఒకే ఆనందసంద్రంలా మారిపోయింది. ఆ గ్రామంలో రమ్య అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె వయసు 10 సంవత్సరాలు. చదువులో చురుకైనప్పటికీ పండగల పట్ల ప్రత్యేకంగా ఆసక్తి ఉండేది. ఆమె కళ్లలో ఎప్పుడూ ఒక మెరుపు, చిన్న చేతుల్లో పెద్ద పెద్ద కలలు. దసరా రాగానే ఆ గ్రామం మొత్తం పూలతో నిండిపోయింది. అమ్మవారికి బొమ్మల గోపురం కడదాం, ఆహా ఎంత బాగుంటుందో, పూలు కురిసేలా, దీపాలు మెరిసేలా, అందరూ పాటలు పాడుకునేలా అని రమ్య తన స్నేహితులతో చెప్పింది. ఆమె స్వప్నాల్లాంటి మాటలు విని స్నేహితులు కూడా ఆనందంతో సరే అన్నారు.
ఈసారి రమ్య తాతయ్య ఒక మంచి ఆలోచన చెప్పాడు. తాతయ్య గ్రామంలోనే పెరిగి ప్రతి పండుగను ఒక కథలా చెప్తుండేవాడు. రమ్య, నీ స్నేహితులందరితో కలిసి ఒక కొత్త బొమ్మల గోపురం కడదామని ఆలోచిస్తున్నావు కదా? దానిలో చెట్టు బొమ్మలు, జంతువుల బొమ్మలు, రైతు బొమ్మలు, ప్రేరణ కలిగించేవి అన్నీ పెట్టండి. మన పల్లె జీవనశైలిని అమ్మవారికి చూపిద్దాం. అందులో మన పల్లెలోని వాగులాంటి చిన్న చిత్రాలు కూడా జోడించండి. అవి అమ్మవారి కళ్లలో మన ప్రపంచాన్ని చూపించాలి. రమ్య ఆనందంతో కళ్ళు పెద్దవయ్యాయి. తాతా, ఐడియా సూపర్! మన గోపురం అమ్మవారి సింహంలా గట్టిగా ఉండాలి అని అరిచింది. అప్పుడు ఆమె తన స్నేహితులు శివ, గోపి, లక్ష్మి, మాళవికలతో కలిసి బొమ్మలు తెచ్చింది. వారు మట్టి బొమ్మలు తెచ్చారు. అవి చిన్న చిన్న మట్టితో చేసిన రైతులు, పశువులు, చెక్క బొమ్మలు. కొంతమంది పాత బొమ్మలను శుభ్రపరిచి కొత్తగా అలంకరించారు. శివ ఒక పెద్ద చెక్క గుర్రం బొమ్మ తెచ్చాడు. లక్ష్మి చిన్న మట్టి తల్లి బొమ్మ తెచ్చి, ఇది మా అమ్మల శక్తి అని చెప్పింది. చిన్నారులందరూ కలిసి ఒక అద్భుతమైన గోపురం కట్టారు. అందులో రైతు పొలంలో పనిచేస్తున్న దృశ్యం, గుర్రమెక్కిన వీరుడు, ఇంకా చాలా ఉన్నాయి. కాని ఇక్కడ ఒక ట్విస్ట్.
గోపి ఒక పాత మట్టి బొమ్మను తీసుకువచ్చాడు. అది మహిషాసుర బొమ్మ. ఇది ఎక్కడ్నుంచి అని అందరూ ఆశ్చర్యపోయారు. గోపి నవ్వుతూ, మా తాత ఇంట్లో దాచిపెట్టాడు. పండుగకు మహిషాసురుని కూడా గుర్తు చెయ్యాలని అన్నాడు. కాని ఆ బొమ్మ కొంచెం బరువైనది. గోపురం పైకి పెట్టేటప్పుడు గోపురం కొంచెం ఊగి ఒక చిన్న భాగం కూలిపోయింది. అందరూ కంగారు పడిపోయారు. ఏమవుతుందిప్పుడు? అమ్మవారు కోపం చెందుతారేమో అని అందరూ భయపడిపోయారు. కాని రమ్య ధైర్యంగా, అరే, ఇది అమ్మ పరీక్ష. మహిషాసురుడు లాంటి కష్టాలు వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదు. కొత్తగా రీడిజైన్ చేద్దాం అని చెప్పింది. అందరూ కలిసి కూలిపోయిన భాగాన్ని మరింత బలంగా మార్చారు. మహిషాసుర బొమ్మను కింద పెట్టి పైన అమ్మవారి చిన్న బొమ్మ ఎక్కించి అమ్మవారు విజయం అని రాశారు. ఇప్పుడు గోపురం మరింత అద్భుతంగా మారింది. ఒక చిన్న విజయ కథలా.
రమ్య తల్లి ఆ రోజు రాత్రి రమ్యను తన ఒడిలో కూర్చోబెట్టుకుంది. ఆమె చుట్టూ పూలమాలలు, ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. రమ్య, దసరా అంటే శక్తి, విజయానికి గుర్తు. మహిషాసుర అనే రాక్షసుడు భూమ్మీద అన్ని వైపులా భయానకంగా మారాడు. పొలాలు ఎగసిపడ్డాయి, నదులు ఆగిపోయాయి, పక్షులు భయంతో పారిపోయాయి. దేవతలందరూ కలసి దుర్గాదేవిని ప్రార్థించారు. అమ్మవారు సింహంపై ఎక్కి త్రిశూలంతో మహిషాసురుని సంహరించారు. కాని ట్విస్టేంటంటే మహిషాసురు కూడా మొదట మంచివాడే, కాని అహంకారం అతన్ని దుష్టుడిని చేసింది. అందుకే మనం అమ్మవారిని శక్తిగా పూజిస్తాం. ఆమె మనల్ని అహంకారం నుంచి కాపాడుతుంది. రమ్య కళ్ళు మెరిశాయి. చిన్న చేతితో అమ్మ చేతిని పట్టుకుని, అమ్మా అంటే నిజమైన శక్తి, ధైర్యం, మంచితనం కదా. మా గోపురం కూలిపోయినప్పుడు నేను భయపడలేదు. అదే అమ్మవారి శక్తి. అమ్మ తల ఊపింది. కళ్లలో గర్వం. అవును బంగారం, మనలోని మంచితనం ఎప్పుడూ గెలుస్తుంది. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంతో ఎదుర్కోవాలి అని చెప్పింది.
దసరా పండుగ రోజు ఊరు మొత్తం దీపాలతో మెరిసిపోతుంది. అమ్మవారి గుడి ముందు పెద్ద పూలతోరణం కట్టారు. ఆకుకూరలు, పూలు, మొగలిపూలు అన్నీ కలిసి ఒక రంగుల ఆర్క్లా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించారు. రమ్య ఎరుపు, పసుపు సిల్క్ సారీలో ఒక చిన్న రాణిలా తయారైంది. మంగళవాద్యాలు మ్రోగుతుంటే ఢోళ్లు, సన్నాయిలు చప్పుళ్ళు ఆకాశానికి తాకుతున్నాయి. ఊరంతా ఆనందంతో నిండిపోయింది. ప్రతి మెట్టుమీద దీపాలు, ప్రతి ఇల్లు పూలతో అలంకరించబడింది. రమ్య మరియు స్నేహితులు గోపురం దగ్గర నిలబడి పల్లె పెద్దలకు వివరించారు. ఇదిగో మేము కట్టిన గోపురం. ఇక్కడ రైతు జీవితం, మన జంతువులు, మన ఆటలు అన్నీ చూపించాం. ఇక్కడ మహిషాసురుడు కూడా ఉన్నాడు, కాని అమ్మవారి కింద అనగానే అందరూ నవ్వేశారు. కాని ఇక్కడ మరో ట్విస్ట్.
పల్లెలోని ఒక పెద్ద మనిషి, రాజయ్య, కొంచెం కఠినమైనవాడు, వచ్చి, ఇది ఏమిటి, మహిషాసుర బొమ్మ పెట్టడం తప్పు, అమ్మవారు కోపం చెందుతారు అని అరిచాడు. అందరూ భయపడ్డారు. రమ్య ముందుకు వచ్చి ధైర్యంగా చెప్పింది, అంకుల్, ఇది మన కథ. మహిషాసురుడు లేకుండా అమ్మవారి విజయం ఎలా చూపిస్తాం? మంచి గెలిచినప్పుడు చెడుని కూడా గుర్తుంచుకోవాలని చెబుతుంది అని. రాజయ్య మౌనంగా చూశాడు. చివరికి నవ్వేశాడు. సరే పిల్లలు, బాగా తయారు చేశాడు, మీకు నా ఆశీస్సులు అని అన్నాడు. పల్లె పెద్దలు ఆ గోపురాన్ని చూసి ఆశ్చర్యపోయారు. బాగుంది పిల్లలు, మీరు కేవలం బొమ్మలు పెట్టలేదు, మన సంస్కృతిని, మన ఉనికిని చూపించారు. అమ్మవారు మీకు సదా ఆశీస్సులివ్వాలి. అమ్మవారి కొలువులో ఆ గోపురం ముందు అందరూ నిలబడినప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆకాశంలో ఒక రంగుల రంగుల మేఘం కనిపించింది, అమ్మవారి చిరునవ్వుల.
ఆ రాత్రి రమ్య నక్షత్రాలను చూస్తూ అనుకుంది, అమ్మవారు చెబుతున్నట్లే మనలోని ధైర్యం, నిజాయితీ, మంచితనం ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు. గోపురము కూలినప్పుడు, రాజయ్య అంకుల్ అరుస్తున్నప్పుడు అన్నీ అమ్మవారి పరీక్షలే. అదే నిజమైన దసరా పండుగ అర్థం. ఆమె చిన్న హృదయంలో ఒక పక్క ఆనందం, మరొక పక్క కొత్త స్ఫూర్తి నిండిపోయింది. దసరా పండగ పల్లెలో వెలుగులు పూయించడమే కాకుండా పిల్లల మనస్సుల్లో ధైర్యం మరియు ధర్మాన్న నింపింది.
గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.